హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అందరూ ఇష్టంగా తినే pizzaని రెడీ చేసేద్దాం రండి. ఓవెన్ లేకుండా pizzaనా? ఎస్, అవునండి, ఓవెన్ లేకుండానే pizzaని ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. మీకు నచ్చిన విధంగా వెజిటేబుల్స్ వేసుకుని pizzaని హాట్ హాట్గా ఇలాగా మనము రెడీ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. ఇలాంటి టూ కప్స్ మైదాకి one tablespoon sugar, one tablespoon salt, one tablespoon baking soda, two tablespoons baking powder. ఎందుకంటే మనకి కొంచెం ప్లఫీగా రావడం కోసం బేకింగ్ పౌడర్ని ఎక్కువ తీసుకుంటాను. Curd one cup, butter, cheese, red chilli sauce and pizza sauce and finally మనకి ఎంతో ఇష్టమైన చీజ్. సో వీటన్నిటిని రెడీ చేసేసుకుని ఇలాగ టూ కప్స్ మైదాని తీసుకుని ప్లేట్లోకి ఇప్పుడు చెప్పినవన్నీ కూడా one by one one by one కలుపుకుంటూ పిండిని మనం లంప్స్ లేకుండా ఇలాగా స్మూత్గా చేసుకోవాలి. ఫైనల్గా మనం ఇందులో బటర్ కూడా యాడ్ చేసేసుకుని ఆ బటర్ అంతా అందులో కలిసేటట్టు మనం నీట్గా కలిపేసుకుని, సో మనము అది మనం చపాతీ పిండిలా అయ్యేంత వరకు కూడా పెరుగుని యాడ్ చేసుకోవాలి. సో పెరుగు ఎంతవరకు మనకి రెడీ అవుతుందో చపాతీ పిండి అంతవరకు మనం కలుపుకుని నీట్గా సాఫ్ట్గా రెడీ చేసుకోవాలి. ఇలా చేతికి అంటుకుంటే కనుక కొంచెం బటర్ వేసుకుని దాన్ని మనం ప్లెయిన్గా లంప్స్ లేకుండా చేసేసుకుని దాన్ని ఇలా మనం కలుపుకుంటే కనుక మనం ఎంత బాగా పిండి కలిపితే మనకి pizza బేస్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ప్లఫీ నేచర్ అనేది వచ్చింది. దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేద్దాము. ఈలోపు మనము బటర్ కానీ నెయ్యి కానీ కొంచెం హీట్ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత కడాయి పెట్టి అందులో కొంచెం సాల్ట్ వేసి ప్రీ హీట్ అనేది నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ లోపల మనకి కావాల్సిన వెజిటేబుల్స్ని మనకు కావాల్సిన విధంగా ఇలాగ కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మనము pizza ఏ ప్లేట్లో చేస్తున్నామో ఆ ప్లేట్ తీసుకుని దానికి కొంచెం నెయ్యి కానీ లేదంటే కానీ బటర్ కానీ రాసేసి ఫుల్గా అప్లై చేసేసి దానిపైన కొంచెం పొడి మైదా పిండిని ఇలా చల్లుకుంటున్నాను. ఇలా చల్లిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదా పిండి ముద్దను తీసుకుని మరొకసారి కలుపుకుని మనకి ప్లేట్లోకి ఎంత సైజు pizza బేస్ కావాలో అంత పిండిని తీసుకుని క్రాక్స్ లేకుండా దాన్ని ఈవెన్గా చపాతీలాగా ప్లేట్ అంతా చేసుకోవాలి. ఇలాగా సైడ్లంతా కూడా మనకి మనం వేసే స్టఫ్ ఏదైతే ఉంటుందో ఆ స్టఫ్ అనేది సైడ్కి వెళ్ళిపోకుండా ఇలాగా వేళ్లతో దాన్ని బేస్ని చివర్లు ఇలాగా రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఫోర్క్ని తీసుకుని ఈ చపాతీని ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి, హోల్స్ కింద చేసుకోవాలి, ఎందుకంటే చపాతీ అనేది పొంగకుండా ఉంటుంది. అలాగే పైన వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడుకుతాయి కాబట్టి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఒక పెద్ద స్పూన్ వచ్చేసి pizza సాస్ని అండ్ అదే స్పూన్లో ఒక స్పూను వచ్చేసి కొంచెం తక్కువగా రెడ్ చిల్లీ సాస్ని తీసుకుని రెండింటిని కలిపేసి ఈవెన్గా ఇలాగా చపాతీకి అంతా కూడా అద్దేయాలి. తర్వాత చీజ్ని నేను ఇలాగా స్లైసెస్ కింద తీసుకున్నాను. దాన్ని ఇలా ఈవెన్గా మనము pizza బేస్ మీద వేసేసి తర్వాత మనకి ఆల్రెడీ మనం కట్ చేసుకున్న ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో వాటిని దీని మీద మనము మనకు నచ్చినట్టుగా మనము అరేంజ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ onions and green capsicum and tomato తీసుకున్నాను. వాటిని ఇలాగా నాకు నచ్చిన విధంగా నేను గార్నిష్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఫైనల్గా దీనిపైన ఆరిగానోని స్ప్రింకిల్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆరిగానో అనేది pizza మీద వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా వేసుకున్నాను. మీకు కావాలంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్న కడాయిలోకి ఈ ప్లేట్ని పెట్టేసి దానిపైన లిడ్ పెట్టేస్తే ట్వంటీ మినిట్స్ తర్వాత ఇది కుక్ అయిపోతుంది. సో కొంచెం బటర్ని నేను సైడ్లు కూడా ఎడ్జెస్ కూడా ఇలా రాసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే మనకి యమ్మీ టేస్టీ pizza అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనం దీన్ని చాపర్ మీద తీసేసుకుని ప్లేట్లోకి తీసేసుకుని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో దీన్ని కట్ చేసుకోవచ్చు. సో ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే pizza అనేది రెడీ అయిపోయింది. సో వేడిగా తినాలనుకునే వాళ్ళు టమాటా సాస్తో కానీ లేదంటే కనుక మైనీస్తో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఇంట్లో చేసుకున్నది కాబట్టి చాలా హెల్దీ కూడా. ఇంకో వెరైటీ ఆఫ్ pizza తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. గోధుమ పిండితో కూడా pizza అనేది చేసుకోవచ్చు, చాలా హెల్దీగా ఉంటుంది మైదా కంటే. సో అది కూడా చేసి చూపిస్తాను. సో ఇప్పుడు ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి మరి, బాయ్ బాయ్.